అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అయితే మనము అంటే భగవంతుడు నా మనిషి ఎవరు, నా భక్తుడు ఎవరు, నా వాడు ఎవరు అనడానికి ఇది ఒక సంఘటన. అయితే మనం మార్కెట్ వెళ్ళినప్పుడు ఒక కుండ కొంటామనుకోండి, ఆ కుండ సరిగ్గా ఉందా లేదా అని పదిసార్లు అది టన్ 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 అది మంచి ఖన్ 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 మంచి శబ్దము వినిపించే, అంటే ఆ కుండ మంచిగా మరిగిందా లేదా, మంచిగా కాలిందా లేదా, నాణ్యత ఉన్నదా లేదా అని పదిసార్లు చూసి తీసుకుంటాం. ఒక మామూలు కుండ. అదేవిధంగా ఒక కూరగాయల మార్కెట్ వెళ్ళి ఒక టమాటా కొనుక్కుంటాం అనుకోండి, ఆ టమాటా కూడా ఒక కిలో తీసుకున్నా కానీ ప్రతి టమాటాను కూడా చూసి అటు ఇటు అటు ఇటు చూసి ఏం మురిగిపోకుండా మచ్చ లేకుండా స్వచ్ఛమైనటువంటి టమాటాను కొనుక్కుంటాం. అదేవిధంగా ఒక ఏపిల్ కానివ్వండి, ఒక జాంపండు కానివ్వండి, మార్కెట్లో ఏదైనా ఒక వస్తువు కానివ్వండి, దాన్ని పదిసార్లు ఒకటికి పదిసార్లు చూసి దాన్ని కొనుగోలు చేస్తాం. అదేవిధంగా భగవంతుడు కూడా, ఆ పరమాత్మ, ఆ దేవుడు కూడా ప్రతి మనిషిని కూడా పరీక్షిస్తాడు. వీడు నావాడా కాదా, వీడు ఇటువంటి కఠినమైనటువంటి పరీక్షలకు, నేను పెట్టినటువంటి కఠినమైనటువంటి పరీక్షలకు మనకెన్నో కష్టాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, ఎన్నో రకాలటువంటి ఇబ్బందులు వస్తుంటాయి. వాటన్నిటినీ కూడా మరి తట్టుకొని రాటుదేలాడా లేదా అనేటువంటి పరీక్ష భగవంతుడు చేస్తాడు. ఆ పరీక్షల లోపల నిలదొక్కున్నప్పుడే, ఆ పరీక్షల లోపల మరి వాటిని అధిగమించి ఆ ఇబ్బందులను, ఆ కష్టాలు, నష్టాలను అధిగమించినటువంటి మనిషిని మాత్రమే తనవాడుగా ఆపాదిస్తాడు. తన భక్తుడు, తన నిజమైనటువంటి మనిషి అని ఆ భగవంతుడు కూడా తన మనిషిని ఎంపిక చేసుకుంటాడు, ఎన్నిక చేసుకుంటాడు. కాబట్టి ఒక కుండ కొనేటప్పుడు, ఒక యాపిల్ కొనేటప్పుడు, ఒక జాంపండు కొనేటప్పుడు, ఒక అరటిపండు, ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు మరి ఒక మామూలు వస్తువుకే మనం పదిసార్లు చూసి తీసుకుంటున్నాం. మరి భగవంతుడు అనేటువంటి వాడు, ఈ యొక్క సర్వాంతర్యామైనటువంటి వాడు ఆ భగవంతుడు మనిషికి ఎన్ని పరీక్షలు పెట్టాలి. కాబట్టి కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు అవన్నీ కూడా ఆ యొక్క భగవంతుడు పెట్టేటువంటి పరీక్షలే అని అనుకొని వాటిని అధిగమించి ముందుకు సాగడమే ఈ యొక్క విషయం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.